హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే మస్తు మస్తున్నా. ఇంకా ఒక చాలా రోజుల తర్వాత ఒక మంచి లాంగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. మీరు తమ్నేల్లో చూసే ఉంటారు కదా, హౌస్ క్లీనింగ్తో నా కష్టాలు నిజంగానండి అంతా ఇంత కాదనమాట. ఒక రెండున్నర గంటలు పట్టింది నాకైతే ఇదంతా క్లీన్ చేసుకోవడానికి. ఇవాళ ఇదంతా ఎందుకయింది ఇలాగా అనేది మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. చూడండి ఎంత ఘోరంగా ఉందో, అస్తవ్యస్తంగా ఉంది కదా. ఇది వచ్చేసి it side back side balcony అనమాట. నైట్ అంతా వేసుకునేటప్పుడు బాగానే ఉంది, కానీ క్లీన్ చేసేటప్పుడు అబ్బా ఇంకోసారి అస్సలు చలిమంట వేసుకోవద్దురా బాబు అనిపించింది నాకు. ఇంకా విషయానికి వస్తే ఏంటి అంటే, నార్మల్గా ఇంక ఇక్కడ చలి కారణంగా మేమైతే చలిమంట వేసుకుంటున్నాం కదండి. సో ఆ చలిమంట వేస్తున్నప్పుడు ఏమైందంటే, కింద వేసుకుందామంటే ముందు వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే క్లీన్ చేయడం అనేది అందరూ వస్తారు, చలిమంట వేస్తే కూర్చోవడానికి అందరూ వస్తారు, కానీ క్లీనింగ్కి మాత్రం ఎవరు ముందుకు రావట్లేదు అనమాట. ఎవరి పని అయిపోయిందంటే వాళ్ళు చక్కగా వెళ్ళిపోతున్నారు కథం. ఎవరైతే చలిమంట వేస్తారో వాళ్ళకే ఇక్కడ ఇక్కట్ల అనమాట. ఎందుకంటే వాళ్ళే వేసుకోవాలి, వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఇదంతా ఏం పడ్డది అనేసి ఆలోచించి నేను ఏం చేశాను అంటే, సో అక్కడ ఇక్కడ వేసుకునేది ఏంది, మా బాల్కనీలోనే వేసేసుకుంటే అయిపోతుంది కదా, చక్కగా క్లీనింగ్ కూడా నేనే చేసుకుంటాను, ఎందుకంటే మనది కాబట్టి మనకు పెద్దగా ఏం అనిపించదు, మంచిగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఏం చేసిన అంటే కొన్ని కట్టెలు అయితే తీసుకొని వచ్చి ఇంకా ఇటు ఇటు బాల్కనీలో అయితే వేసుకొని చక్కగా చలిమంట అయితే వేసుకున్నాం అనమాట. సిక్స్ కల్లా వేసాను. ఓకే బాగుంది, అదంతా బాగానే ఉంది, అక్కడ దాకా బాగానే ఉంది. ఇంకా చూసారు మా పిల్లలు దాన్ని ఏమంటారు, ఆ పేపర్స్ అయితే ఒక బుక్ అంతా పట్టుకొచ్చి ఆగమాగం చేసేసారు, పేపర్స్ అన్నీ కాల్ చేశారు. ఇంకా మేము ఫస్ట్ ఒకసారి టూ అవర్స్ అట్లా పెట్టుకున్నామండి. సిక్స్కి అట్లా స్టార్ట్ చేసి ఎయిట్ వరకు పెట్టుకున్నాము. ఇంకా మా ముందు దీది కూడా వచ్చారనమాట. పాపం ఇంకా తనకి బాగా చలి పెడుతుందని చెప్పేసి ఇంకా అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఎయిట్ వరకు తనైతే వెళ్ళిపోయిందనమాట, వంట చేయాలి అని చెప్పేసి. ఇంకా తర్వాత మళ్ళీ ఏంటంటే వన్ అవర్ గ్యాప్లో నేనైతే ఇంట్లోకి వచ్చేసి వంట చేసేసి పిల్లలకి అన్నం పెట్టేసి కొద్దిసేపు అలా కూర్చోబెట్టాను. ఈలోపు మా ఆయన కూడా వచ్చేసాడు. పాపం తను వచ్చేసరికి చాలా చల్లగా ఉంటుంది కదా బయట వాతావరణం కూడా, సరే మళ్ళీ ఒకసారి మంట వేసుకుందామని చెప్పేసి అంటే ఇంకా మా ఆయన మళ్ళీ మంట వేశారనమాట. ఇక్కడ వచ్చింది ఇబ్బంది ఇంకా. సో ఆయన వచ్చిన తర్వాత వేశారా, ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, ఫ్రూట్స్ అవి ఇవి పట్టుకొచ్చుకొని వాటి తొక్కలు అవి అన్నీ కలిపి అంత గందరగోళంగా అయిపోయిందనమాట బాల్కనీ అంతా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చూసుకుంటే అమ్మా అసలు ఇట్లా అయింది ఇంద్ర బాబు అనిపించింది నాకు. ఇదంతా క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టిందంటే, వీడియోలో నేను ఫైవ్ మినిట్సే మీకు ఇలా చూపించాను, కానీ నాకైతే two to two and half hours పట్టిందండి. అటు ఓన్లీ బాల్కనీ ఒక్కటే కాదు, బాల్కనీ ఇటు సైడ్ బాల్కనీ, రెండు బాల్కనీలు ఉంటాయని చెప్పాను కదా, నేను ఒకసారి హోమ్ టూర్ చేస్తాను అనమాట. అట్లా రెండు బాల్కనీలు కడుక్కొని ఇంకా ముందు స్టెప్స్కి నా ఊడ్చుకొని తూడ్చుకొని హా ఇంట్లో నాలుగు రూములు కడుక్కునేసరికి అబ్బా నడుము అయితే వంగి టింగ్ మనిందనమాట నాకైతే. చూస్తున్నారు కదా పాపం నా కూతురు కూడా చిన్న చిన్నగా హెల్ప్ చేస్తుందనమాట.
డస్ట్ ప్యాన్ అక్కడ వదిలేసి వచ్చాను అనమాట. మా అమ్మ కొంచెం తీసుకొచ్చి ఇవ్వు బిడ్డ అనేసి అంటే తన ఆనందం ఏంటంటే అప్పుడప్పుడు వీడియోలో కూడా నేను కనిపించవచ్చు కదా మా అమ్మ అని చెప్పేసి తను కూడా మధ్యలో వస్తా పోతా ఉంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే అన్నీ ఊడ్చేస్తాను అనమాట. ఊడ్చిన తర్వాత ఇంకా ఇవాళ ఒక్కరోజే కాదండి, రోజు అంతే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాల్సింది. ఒక్కరోజు క్లీన్ చేయకపోయినా ఇక్కడ ఏంటంటే పావురాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం ఒక్కరోజు క్లీన్ చేయలేదనుకోండి, పొరపాటున బాల్కనీకి వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి వచ్చామనుకో మొత్తం ఆ బాల్ కబూతర్ ఆ పోటీ అనేది మనకి చెప్పల్స్తో పాటు లోపలికి వచ్చేసి అంత గలీజ్గా కనిపిస్తుంది అనమాట. అందుకే మార్నింగ్ లేచిన తర్వాత ఖచ్చితంగా బాల్కనీ కడగాల్సిందే అనమాట. అందుకే చెప్పాను అనమాట ఈ హౌస్ క్లీనింగ్తో నా కష్టాలు అని చెప్పేసి. అప్పుడప్పుడు అనిపిస్తుంది అసలు ఇవి చేయడానికే నేను ఇక్కడికి వచ్చినారా నాయన అనిపిస్తుంది అనమాట. ఇదే క్లీనింగ్ మా ఇంటి దగ్గర మా సొంత ఇంట్లో చేసుకుంటే అబ్బా మా ఇల్లు ఎంత క్లీన్ తల తల తలలాడిపోయేదేమో. ఇంకా ఈ మోపు గురించి కూడా నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను కదండి. ఇది పాత మోపు ఉన్నప్పుడు అయితే నిజంగా చాలా ఇబ్బంది అయ్యేది వింటర్ సీజన్లో, కానీ ఇది వచ్చిన దగ్గర నుంచి అయితే నాకు చాలా అంటే చాలా ఈ చలికాలంలో చాలా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ముట్టుకోవాల్సిన అవసరం ఉండదు, చాలా బాగుందండి, తొందరగా అయిపోతుంది వర్క్ కూడా. సో దీనికైతే మా ఆయనకి పెద్ద thanks అయితే చెప్పుకోవాలి, ఎందుకంటే నేను చెప్పకుండానే ఆయన తీసుకొచ్చారు కదా, ఇది తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు అందుకని చెప్పేసి. సో ఇంతకీ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ కొత్తగా ఎవరైనా ఇప్పుడిప్పుడే మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhya Aradhya vlogs. And ఏంటి అంటే ఈ లాంగ్ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది తప్పకుండా మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అంటే బాగా లెంతీగా అనిపించిందా లేదా ఎంటర్టైనింగ్గా అనిపించిందా, తప్పకుండా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అండ్ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు ఉంటాను, బాయ్.